సపరేట్ స్కీమ్ వాళ్ళకి ఇండ్లు ఇస్తాం ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మొత్తం ఇరవై తొమ్మిది మంది రైతుల ఎన్ని ఎకరాలు అయింది ఇప్పుడు ఇది ఎకరా అన్నారా అంటే దాదాపుగా నలభై నలభై ఐదు నలభై ఐదు ఎకరాలు ఉన్నాయి మంచిగా నీళ్ళు అన్ని మంచిగా పడ్డాయి కదా పడ్డాయి సార్ తోట ఏమేమి తోట పెట్టారు నిమ్మ ఆవకాడో ఆవకాడ పెట్టిరా దానిమ్మ కూడా పెట్టిరా కొబ్బరి కూడా గారు మా కలెక్టర్ సార్ గారు మా కమిషనర్ శరత్ సార్ గారు మా పిఓ సార్ గారు వీరందరి ఆధ్వర్యంలో మాకు ఇంత ముందుకు తీసుకెళ్ళి అభివృద్ధి పడుతున్నా చాలా చాలా సంతోషంగా ఉంది అసలు సార్ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేస్తుంటే ఏం చేస్తారు ఏం చేస్తారు అనేది ఆలోచన ఉండిపోయింది సార్ వాళ్ళు వచ్చేసి ఇక్కడ ల్యాండ్ చూడ భూములు చూడడము వచ్చి ార్టికల్చర్ వాళ్ళు వచ్చి భూమి చూసి మాకు బోర్లు వేయడము తర్వాత సోలార్ ఫిట్టింగ్ చేయడం డ్రిప్స్ ఇవ్వడం స్పింకర్లు ఇవ్వడం ఇవన్నీ జరిగినాయి సార్ అసలు ఆర్టికల్ వాళ్ళు వాళ్ళు ముందుండి వాళ్ళు మమ్మల్ని కూడా చాలా మోటివేట్ ట్రైనింగ్స్ తీసుకెళ్లడం మొక్కలు ఎలా అంటుకట్టుకోవడం ఎలా అంటుకట్టుకోవాలి ఎంత లోతు గుంత గుంతదవ్వాలి మనం దానికి పురుగు పట్టినప్పుడు ఏ మందులు వేసుకోవాలి వాడుకోవాలి అనే దానిపైన మాకు ఆర్టికల్చర్ వాళ్ళు చాలా బాగా చెప్పడం జరిగింది సార్ కానీ ముందుండి మా ఎమ్మెల్యే సార్ గారు మా కలెక్టర్ సార్ గారు మా కమిషనర్ సార్ గారు మా పిఓ సార్ గారు లేకుంటే మేము లేదు ఇప్పుడు నువ్వు నేర్చుకున్నావు కదా నువ్వు ఇంకా కొన్ని గూడేళ్ళలో పోయి ట్రైనింగ్ ట్రైనింగ్ సిద్ధంగా ఉన్నావా ఎందుకంటే ఇప్పుడు నువ్వు నేర్చుకున్నావు కదా నువ్వు నేర్చుకున్నది ఇంకా కొన్ని గూడాలల్లా మన రైతులకు నేర్పాలి అంటే మనోళ్లకు సోలారు ఎట్లా పెట్టుకోవాలా పండ్ల తోటలు అందరం మనం ఒకటే పంట పండించేది ఒడ్లో పత్తి పండించేది అయింది కానీ దీంట్లో ఒక్కసారి పంట వస్తే బాగా ఆదాయం వస్తుంది సార్ మీకు పెట్టించిన అవకాడ గాని మ్యాంగో గాని నిమ్మ గాని దానిమ్మ గాని మంచి బత్తాయి కాని మంచి ఆదాయం పెరిగేది రెండోది మనకి నలమల అడవులల్లో ఈ కరెంటు వాళ్ళు కరెంటు ఫారెస్ట్ వాళ్ళు సత్తాయించడాలు ఇవన్నీ ఉంటాయి ఇప్పుడు నీ కరెంటు వాళ్ళ కాడికి పోవాల్సిన లేదు కరెంటే నీ కాడికి వచ్చింది సార్ అవునా సోలార్ పెట్టుకునేందుకు అది మంచిది అందుకోసం అయితే పొయ్యే కొద్దీ మా సార్కి ఏం చెప్పిన అంటే ఇప్పుడు మీరు సోలార్ ఏదైతే పెట్టుకుంటురారో పంపు సెట్ల మీ పంపులకే కాకుంటే మీరు విద్యుత్ ఉత్పత్తి చేసి గవర్నమెంట్ కమ్ముకుంటే నెలకు రెండు వేలు మూడు వేలో మీకు ఆడపిల్లలకి చేతి ఖర్చులకు వచ్చేటట్టు ప్యానెల్స్ వేయించమని కూడా చెప్పిన నేను ఎందుకని అంటే పొలంలో పెట్టుకొని దాన్ని కాపాడుకుంటే చాలా ఏం చేయాల్సిన పని లేదు నెలకు నాలుగైదు వేల వరకు మనం ఆదాయం పెరిగేటట్టు బట్టి సారే మళ్ళీ విద్యుత్ కొనుక్కొని మీకు పైసలు ఇస్తాడు దాన్ని పెట్టుకున్న సోలార్ మీరు కాపాడుకోవాలి అంతే మన సంఘాలు సంఘాల సభ్యురాలు అయినా సంఘంలో సంఘాలలో ఉన్న వాళ్ళందరికీ కూడా కలెక్టర్ గారు వీరిని ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళతోని మళ్ళా ట్రైనర్స్ ట్రైనింగ్ వీళ్ళతోని పెట్టించుండి దాంతోనేమైతుందంటే వాళ్ళు ఇంకా జాగ్రత్తగా చెప్తారు చదువుకున్న అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ కొంచెం ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళని ఎంపవర్ చేసి లిటరేచర్ అంతా కూడా వీళ్ళకి ఇచ్చి ఎక్కడెక్కడ మనకు గూడాలు ఉన్నాయి ఈవెన్ ప్లెయిన్ ఏరియాల రైతులకు కూడా వీళ్ళతో ట్రైనింగ్ ఇప్పి ఎందుకంటే వాళ్ళ సంఘాలలో కూడా సభ్యులు ఆ సంఘాల సభ్యులు అందరు కూడా అవగాహన కల్పిస్తే వాళ్ళు వాళ్ళ భూములలో కూడా పెట్టుకుంటారు వాళ్ళకు ఒకటి వాళ్ళ భూమిలో సోలార్ పంపు సెట్ పెట్టుకుంటే కరెంటు వచ్చిందా పోయిందా ఈ పంచాయతీ ఉండదు రెండోది ఆ సోలార్ వాళ్ళ వ్యవసాయానికి జరిపంగా మిగిలిన విద్యుత్ ఉత్పత్తి చేస్తే ప్రభుత్వమే కొనుక్కుంటుంది ప్రభుత్వం కొనుక్కొని వాళ్ళకి నెల నెల పైసలు ఇచ్చే ఏర్పాటు చేపిద్దాం అప్పుడు ఏమైతుందంటే పిల్లల చదువులకు ఇంటి ఖర్చులకు ఇంకా ఈటాయన మీద ఆధారపడకుండా చక్కగా వాళ్ళ పేరు మీదనే ఖాతా తెరవాలి బటన్ మహిళల పేరు మీదనే ఖాతా తెరిచి వాళ్ళ ఖాతాలకే పైసలు పోయేటట్టు చూడాలి మళ్ళీ ఆయన చేతిలోకి పోతే బెల్ట్ షాప్ పోతాయి ఓకే సార్ అంతేనా అంతేకాదు మీకే ఖాతా తెరిపించి మీ ఖాతాలనే వేసేటట్టు సోలార్ పంప్ సెట్ పెట్టుకొని వ్యవసాయానికి బాగా మన అచ్చంపేట నియోజకవర్గంలో నా సొంతూరు ఇన్నే తెలుసు కదా తెలుసు మా వాళ్ళకు విద్యుత్ వాడుకోవడమే కాకుండా ఆదాయం వచ్చేటట్టు చేపిస్తా అంటే ఆ సోలార్ ప్యానెల్స్ కాపాడుకుంటే వాళ్ళు నెలకు నాలుగైదు వేలు మూడు వేల నుంచి ఐదు వేల వరకు ఆదాయం వచ్చేటట్టు చేసినాం అనుకో పరోక్షంగా వాళ్ళకి ఆదాయం కూడా ఉంటుంది ఆడపిల్లలు ఒక గంట సేప అట్లా చూసుకోవచ్చుకుంటే పిల్లలు స్కూల్కి పోయేటట్టు కూడా ఒక గంట వచ్చి ఇట్లా చూసుకొని పోయినా కూడా లెక్క తేలుతుంది మొత్తం లెక్క తీసుకొని దగ్గర ఎంతమంది ఉన్నారు కలెక్టర్ గారు అచ్చంపేట మొత్తానికి పిఓలు ఎవరున్నారు శరత్ ఇప్పుడు ఎన్ని ఎన్ని ఉన్నాయో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలుచుకొని కూర్చొని కలెక్టర్ గారు మీరు ఇతర అధికారులు కూర్చొని మొత్తం అచ్చంపేట నియోజకవర్గాన్ని దేశానికి ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దు అన్ని పంపు సెట్లు కరెంటు పంపు సెట్లు అన్ని తీసి అదర్ దాన్ ఎస్టీస్ మొత్తం నియోజకవర్గం నాట్ ఓన్లీ ఎస్టీస్ ఇది నా సొంత ఊరు నా సొంత ప్రాంతం ఈ నియోజకవర్గంలో ఏ ఒక్క రైతు కూడా ఇంకా కరెంట్ వచ్చింది కరెంటు పోయింది కరెంటు తీగలు బాగున్నాయా బాగలేవా ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే అచ్చంపేట కేసుకపో కలకుర్తికి వేసుకపా ట్రాక్టర్ తీసుకురాయి పంచాయతీ దంచు ఎవరికి వాళ్ళకు వాళ్ళకి ఏముందో భూమి భూమి ఎక్కువ ఉంటే రెండు సోలార్ రెండు ఇయన్రీ అంటే ఒకవేళ నీళ్లు జరిపోకపోతాయి సోలార్ మోటారు వాళ్ళ వ్యవసాయంతో పాటు వాళ్ళు అదనంగా సోలార్ వాళ్ళు వాడుకోంగా మిగిలిన విద్యుత్ ఉంటుంది కదా దాన్ని ప్రభుత్వానికి ఇచ్చేటట్టు ప్రభుత్వం దానికి వాళ్ళకి పైసలు ఇచ్చేటట్టు ఆదాయం గ్రేట్ కనెక్ట్ చేసేటట్టు అదే సో ఎలక్ట్రిసిటీ వాళ్ళను ఎవరు మన ముషరాఫ్ ముషరాఫ్ ఇక్కడ అదే మీరు గవర్నమెంట్ గ్రిడ్ కనెక్ట్ చేస్తే దానికి ఏందని చేయొచ్చు ఇప్పుడు కలెక్టర్ గారితో కూర్చొని మిగతా అధికారులతో కూర్చొని అచ్చపేట నియోజకవర్గంలో మొత్తం ఎన్ని పంపు సెట్లు ఉన్నాయి అన్నీ లిస్ట్ అవుట్ చేయండి అన్నిటికీ ప్రత్యామ్నాయంగా కరెంటు పంపు సెట్లు తీసేసి సోలార్ కరెంటుతో పంపు సెట్లు పెట్టాలి ఒకటి రెండోది ఆ ప్యానెల్స్ ఎట్లుండాలంటే వాళ్ళు వ్యవసాయానికి సరిపోను మూడు వేల నుంచి ఐదు వేల ఆదాయం ప్రతి నెల వాళ్ళకి వచ్చేటట్టు ప్యానల్స్ డిజైన్ చేయాలి మొత్తం సబ్సిడీ క్రాస్ సబ్సిడీ మ్యాచింగ్ గ్రాంట్ అంతా సార్ మీరే చూసుకోవాలి ఒక్క రూపాయి నియోజకవర్గంలో మీకు ఇయ్యరు మీరు ఆ మోటార్ దీపియాలి ఆ మోటార్ వాళ్ళది వాళ్ళు ఏమన్నా చేసుకుంటారు మళ్ళీ మీరు ఆ మోటార్ అడగకండి మళ్ళీ మీరు ఇది ఇది చది అడిగారు కానీ మీరు ఏం అడగక్కరు వాళ్ళ మోటార్ వాళ్ళు ఏమన్నా అమ్ముకుంటా అమ్ముకుంటారు ఉంచుకుంటూ ఉంచుకుంటారు మీరు మాత్రం మొత్తం లిస్ట్ తీసి ఎన్ని రోజులలో చేయగలుగుతారు లిస్ట్ అంతా పంప్ సెట్లు ఎన్ని రోజుల మూడు నెలలు చేయగలమా ఎంత మూడు నెలలు చేయగలమా ఇప్పుడు ఎట్లాగో బోర్లు ఆల్రెడీ ఉన్నాయి కదా బోర్ ఉంటేనే పంప్ ఉంది మోటార్ ఉంది వాళ్ళకు ఇప్పుడు ఆల్రెడీ పంప్ బోర్ ఉన్న కాడనే కరెంట్ మోటార్ పెట్టుకోరు వాళ్ళు బోర్ లేని కరెంట్ మోటార్ పెట్టుకోలే కదా వంద రోజుల్లో అచ్చంపేట నియోజకవర్గంలో రైతులు అందరు లిస్టు తయారు చేయడమే కాకుండా అన్ని కరెంటు మోటార్ల ప్లేస్లో సోలార్ పంప్ సెట్లు రావాలి వంద రోజుల్లో మొత్తం అన్నా స్పెషల్గా ఒకరిని డెప్యూట్ చే ఒక అధికారిని స్పెషల్ డ్రైవ్ పెట్టు ఇది దేశంలో ఎవరైనా అచ్చంపేటకు వచ్చి చూసుకోవాలి సోలార్ పంప్ సెట్లు రైతులు వ్యవసాయానికి ఎట్లా వాడుకుంటున్నారు దీంట్లో వ్యవసాయం సోలార్ వాడుకోవడం కాదు ప్రతి కుటుంబానికి మూడు నుంచి ఐదు వేల ఆదాయం ఎట్లా రావాలనో మీరు డిజైన్ చేయాలి దాంతోనే ఇంటి ఖర్చులకు వాళ్ళకు ఖర్చులు వెళ్ళాలి మీరు ప్యానెల్స్ డిజైన్ చేసేటప్పుడే సోలార్ ఉత్పత్తి చేసి గ్రిడ్కి ఎట్లా కనెక్ట్ చేయాలనో డిజైన్ చేయండి దీన్ని పైలట్ కింద ప్రా అంటే మొత్తం దేశానికి ఒక మోడల్ కాన్సిస్టెన్సీ కింద అచ్చంపెట్టని తీర్చిదిద్దండి దీనికి ఒక స్పెషల్ ఆఫీసర్ని ఎవరినైనా పెట్టుండ్రి ఇంటి ఇంటికి ఇచ్చే ఇస్తే ఇంకా మంచిది ఇల్లు కూడా అగ్రికల్చరు డొమెస్టిక్ వాళ్ళకు ఆదాయం కూడా రావాలి నేను చెప్పేది ఏంటంటే వాడుకోవడానికి ఇచ్చుడు కాదు ఆదాయం వస్తే వాళ్ళకు ఉత్సాహం వస్తుంది నెల నెల మూడు వేల నుంచి ఐదు వేలు ఆదాయం ఆడపిల్లల చేతులకు నగదు వచ్చింది అనుకో బ్యాంకులో పడ్డాయి అనుకో వాళ్ళకి అది కాపాడుకోవాలని ఆలోచన వస్తుంది లేకపోతే ఏమవుతుంది కరెంటు అయినా డ్రిప్ అయినా ఉచితమే కదా మళ్ళీ దీని నుంచి దానికి ఎందుకు మారాలని ఆలోచన చేస్తారు మీరు వాళ్ళకి ఏదైనా ఆదాయం వచ్చేటట్టు ఉంటే ఇది తీసేసి అది పెట్టుకుంటారు ఆఫీసర్ కలెక్టర్ గారు వాళ్ళందరితో కోఆర్డర్ చేసుకుని దీనికి ఒక ఇది అయిపోవరకు వంద రోజులకు ఒక స్పెషల్ ఆఫీసర్ని అయ్యన్న దీనికి ఒక ఆఫీసర్ని ఎవరన్నా కొత్త ఐఏఎస్ను వచ్చారు కదా ఒక డెప్యూట్ చేయండి ఒక ఐఏఎస్ని ఇక్కడనే ఉండి ఇది కంప్లీట్ సంతోషం మీకు అందరికి అన్ని సంఘాలలో అలవేలమ్మను దీంట్లో చదువుకున్న వాళ్ళు ఎవరున్నా వీళ్ళను ట్రైనర్స్ కోసం ట్రైనింగ్ చేయడానికి వాడు ఎక్కడెక్కడ పోయి సంఘాలను గ్రూపులు పెట్టి సార్ ఏం చెప్పిండు కింద ఏం చెప్పాలో వీళ్ళకి మంచిగా ట్రైనింగ్ ఇచ్చి ఈ ట్రైనర్స్ని కొంతమందిని చేసి వీళ్ళను మొత్తం ఆ వివిధ ప్రాంతాలలో పోయి మీటింగులు పెట్టి సంఘాల మీటింగులు పెట్టి అన్ని మండలాలలో అన్ని సంఘాలలో గ్రూపులు అందరి దగ్గర పోయి వీళ్ళు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసేటట్టు లిటరేచరు గూడాలలో పాంప్లైంట్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి అందరిని మోటివేట్ చేసి తీసుకురావడానికి ఆమెకి ఏమన్నా ఇన్సెంటివ్ ఇండి మీరు ఫ్రీగా తిప్పుకొని చేయకండి ఏమంటున్నా అన్న ఏదైనా అనర్యం చేసి ఇది చేయరు డిగ్రీ చదివితే చాలా ఇంకేం చదువుకునేది కాబట్టి దాని కింద స్పెషల్గా అపాయింట్ చేసి ట్రైనింగ్ ఇవ్వడానికి ఏం కావాలో ఆమెకు శిక్షణ ఇచ్చి ఆమెకు ఒక ఉద్యోగం ఇవ్వండి అచ్చంపేట తర్వాత కొడంగల్ తీసుకుపోతాయి ట్రైనింగ్ ఇవ్వడానికి ఓకే సార్ సార్ థ్యాంక్ యూ నలమల ఫారెస్ట్ లో కూడా ఉన్న వాళ్ళు అందరికి చెంచులకు మన వాళ్ళందరికి ఇప్పుడు ఏమి ఎంబడై చేస్తారమ్మా సారేమో నలమల కాడికి ఆలోచన చేసే నేను అచ్చంపేట నియోజకవర్గం మొత్తం చేపిస్తున్నాను సార్ తోటి సరే సార్ సరేనా సార్ ఉపాధి పని కింద కొద్దిగా అమౌంట్ చేస్తాం తల్లి కేంద్రం అక్కడ నుంచి కొంత అది చేస్తాం మాకి అట్లా అయితే ఇల్లు ఇస్తాము ఆ ఇల్లు ఆలోచన చేసుకో తల్లి ఏమో చెప్తుంది ఇతరా ముందలకి రా ఏం పేరు నీ పేరు లింగమ్మనా ఏం లింగమ్మ ఆ ఏం సంగతి ఆ మరి ఏదైనా మీరు ఇక్కడ ఏదైనా భూమి చూసుకోవాలో ప్లాట్లుగా ప్రభుత్వం దగ్గర భూమి తక్కువ అయిపోయింది మరి ఉన్నదే మీకు పొలానికి చిన్న చిన్న ఆ ఇండ్లు బజార్లు చిన్న చిన్న బజార్లు చిన్న చిన్న ఇండ్లైన అందులో ఎవరు అమ్మడం లేదు మాకు ఫ్లాట్లు లేక ఇండ్లు ఇప్పుడు మరి మీకు స్థలాలు చూసుకోండి పైకి పంపియాలంటే స్థలాలు లేవు ఎవరు అమ్మతలేరు సార్ మరి చెంచుల కాడికి మాత్రము ఈ చెంచుల మందం ఏం చేయాలి ఒకసారి చూసి ప్లాన్ చేయరు ఏదంటే ప్రత్యేకంగా వీళ్ళకి ఏదన్నా స్కీమ్ ఓకే ఓకే కలిసినా కూడా సీతక్కనే అడగాల్సింది రెండు కాదు మళ్ళా మంచిదమ్మా పండి వచ్చే వారంలో ఇంట్లో సార్ ఎక్కడ ఇంట్లో సార్ ఇక్కడనే ఉన్నాడు ఇండ్లు ఇచ్చేసారు అడగాల్సింది సీతక్కనే ఇవ్వాల్సింది తీసారు పది రోజులల్లో మీకు అందరికి మన చెంచులు ఎంత మంది ఉన్న అందరికి బాధ్యత నాది సరేనా వచ్చే సంవత్సరం మళ్ళీ ట్రిప్ ఎట్లా బతికిచ్చిర ఎట్లా చేసిరో ఎంత పెంచారో తోట అంతా చూడడానికి వస్తా కలెక్టర్ డేట్ రాసి పెట్టుకుని వచ్చే సంవత్సరం ఈ తారీఖులో మళ్ళా నా ప్రోగ్రామ్ ఇక్కడ పెట్టి ఈ వాళ్ళు అందరు వచ్చినా రాకపోయినా సరే నేను వస్తాను సరేనా ఓకే మంచి माइक दड़ुले <laughs> <दाने। laughs> ఒక్కనాడు పోలేదు ఒక్కడ కొట్లాడాడు అందుకే పెద్ద నాయకుడయ్యాడు అమర వీరుల చూసి అమ్మ సోనియ చూ జ తెలంగాణ పూలి బిడ్డ మరువదు నిన్నీ గంట వైజై మారే వంతి మన తెలంగాణ బట్టి సింగనాడు గరు కాంగ్రెస్ మన రేవంతి అది మారకపాయ మొసగా సేతులది కిల్ది గంగా నటి నుండి నేటి వరకు సమీభా నీలది సున్నాడు నేను